నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్ రుద్రరాజు రమేష్ రాజు గారు నిన్న ఉదయం స్వర్గస్థులైన విషయం తెలిసినదే. అయితే ఈరోజు కొత్తపేటలో మాజీ ఆముడా చైర్మన్ గొల్లపల్లి డేవిడ్ రాజు గారి ఇంటి వద్ద రమేష్ రాజు గారి సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగినది.
జగ్గిరెడ్డి గారు కుడిభుజంగా ఉండి అన్ని విషయాలు ముందుండి నడిపించి చూసినటువంటి వ్యక్తి, మాలాంటి వారికి కూడా ఎన్నో సలహాలు సూచనలు చేసినటువంటి వ్యక్తి రమేష్ రాజు గారు. వారు ఆ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని.
మంచి బంధువర్గం, మంచి పెద్ద కుటుంబం, మంచి కుటుంబం. అలాగని ఎంతటి ఉన్న స్థానంలో అయినప్పుడు కూడా చిన్నవారిని పెద్దవారిని అందరినీ కూడా ఆప్యాయత పలకరించి భోజనం చేసి ఏ శుభకార్యానికి వెళ్ళినా ఎంట్రన్స్లో నుంచుని రెండు భోజనం చేసేది ముందని చెప్తాం. అలాగే మన
2 నిమిషాలు. ఒక్కరోజు వెనకాల మాట్లాడకండి. ఒక్కరోజు తర్వాత ఉందారా? వెనకాల కూడా ఆగండి ఒక్క నిమిషం. అందరూ కూడా ఒక 2 నిమిషాలు మౌనం.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాం.